అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తమిళనాడు రాష్ట్రంలోని కన్యాకుమారి జిల్లాలో గల thiruvattaar ప్రాంతంలో గల ఆదికేశవ పెరుమాళ్ ఆలయాన్ని చూస్తాము. ఈ ఆదికేశవ పెరుమాళ్ ఆలయము మహావిష్ణువుకి అంకితము చేయడమైనది. ఈ ఆలయము ఆళ్వార్ల యొక్క పవిత్ర శ్లోకాలచే కీర్తించబడి 108 వైష్ణవ దివ్యదేశాలలో 76వ దివ్యదేశంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయములోని మహావిష్ణువుని శ్రీ ఆదికేశవ పెరుమాళని, లక్ష్మీదేవిని శ్రీ మరకతవల్లి తాయారని పిలుస్తున్నారు. నమ్మాళ్వారు యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ దివ్యదేశము తమిళనాడులో ఉన్నప్పటికీ కేరళ రాష్ట్ర సాంప్రదాయాలకు అనుగుణముగా ఇక్కడ పూజలు నిర్వహించబడతాయి. ఈ ఆలయానికి మూడు వైపులా పరళియార్ నది దండలాగా చుట్టుకొని అద్భుతంగా ఉంటుంది. ఇలా పరళియార్ నది చుట్టుకొని వెళ్తుంది కనుక ఈ ప్రాంతాన్ని వట్టారని పిలుస్తారు. ఈ నది ఆదికేశవ పెరుమాళ యొక్క ఆలయాన్ని చుట్టి వెళుతుంది కనుక thiruvattaar అని పిలుస్తారు. కేరళ రాజధాని తిరువనంతపురంలోని అనంత పద్మనాభస్వామిని దర్శించడానికి ముందు ఈ thiruvattaar ఆలయంలోని ఆదికేశవ పెరుమాళ్ని పూజించాలని శాస్త్రాలు తెలుపుతున్నాయి. దీనికి ప్రధాన కారణము ఈ ఆలయము అనంత పద్మనాభస్వామి ఆలయం కన్నా ప్రాచీనమైనది. అనంత పద్మనాభస్వామి ఆలయాన్ని నిర్మించడానికి ఈ ఆలయ శైలిని మరియు వాస్తుశిల్పాన్ని నమూనాగా తీసుకున్నారు. ఈ thiruvattaar Adikesava Perumal ఆలయము తిరువనంతపురం అనంత పద్మనాభస్వామి ఆలయానికి సుమారు 50 కిలోమీటర్ల దూరంలో కలదు. ఆదికేశవ పెరుమాలు మరియు అనంత పద్మనాభస్వాములు ఒకరికొకరు ఎదురెదురుగా వ్యతిరేక దిశలో శయనించి ఉంటారు. తిరువనంతపురంలోని అనంత పద్మనాభస్వామి ఆలయంలో స్వామిని దర్శించుకున్నట్లే ఈ ఆలయంలోని స్వామిని కూడా మూడు తలుపుల ద్వారా దర్శించుకోవాలి.
ఓం నమో నారాయణాయ. ఓం
అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము ట్రావెన్స్కోర్ రాజుల ద్వారా అభివృద్ధి పరచబడినది. ట్రావెన్స్కోర్ రాజు మార్తాండవర్మ ఆదికేశవ పెరుమాళకి పరమభక్తుడు. అతను యుద్ధాలకు వెళ్లే ముందు, ప్రజా ఉపయోగ కార్యక్రమాలు చేసే ముందు ఈ ఆలయాన్ని సందర్శించి స్వామి యొక్క ఆశీస్సులు తీసుకునేవారు. ఈ ఆలయ స్థల పురాణం గురించి హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. బ్రహ్మదేవుడు సరస్వతీమాత లేకుండా ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టారు. దీనికి కోపగించుకున్న సరస్వతీమాత కేసన్ మరియు కేసి అనే ఇద్దరు అసురులను సృష్టించింది. ఈ కేసన్, కేసి అనే అన్నా చెల్లెళ్ళు బ్రహ్మదేవుని యొక్క యజ్ఞగుండము నుంచి వెలుపలకొచ్చి భీకర రూపంలో ముల్లోకాలను కలవరపరిచారు. దేవతలు, ఋషులు మహావిష్ణువు యొక్క సహాయాన్ని కోరగా మహావిష్ణువు ఆదికేశవ రూపంలో కేసన్తో యుద్ధం చేశాడు. మహావిష్ణువుతో జరిగిన యుద్ధములో కేసన్ ఓడిపోయి ఈ ప్రాంతంలో పడిపోయాడు. సరస్వతీమాత చేత సృష్టించబడి మరణము లేని ఆ అసురుడిని అదుపులో పెట్టడానికి ఆదిశేషుడు అతనిని చుట్టుకొని కదలకుండా చేయగా మహావిష్ణువు ఆదిశేషుడు పైన శయనభంగములో శయనించాడు. తనను చుట్టుకున్న ఆదిశేషుడి మధ్య గల సన్నని మార్గాల ద్వారా వెలుపలికి రావడానికి ప్రయత్నిస్తున్న శేషన్ని అదుపులో పెట్టడానికి మహాశివుడు 12 శివలింగాలుగా అవతరించి ఈ ఆలయం చుట్టుపక్కల వృత్తాకారంలో నిలిచారు. ఈ ఆదికేశవ పెరుమాళ ఆలయం చుట్టూ 12 శివలింగాలు ఉన్నటువంటి ప్రాంతాలు 12 ప్రసిద్ధ శైవక్షేత్రాలుగా వెలిశాయి. ఆ 12 శివాలయాలు వరుసగా తిరుమలై, తిక్కరుచి, తిరుపరుప్పు, తిరునంతికరై, పొన్మనై, పన్నిప్పకం, కల్కులం, మేలంకోడు, తిరువిడైకోడు, తిరువితంకోడు, తిరుపనింకోడు మరియు తిరునత్తాలం. నేటికి శైవ వైష్ణవ భక్తులు ఈ 12 శివక్షేత్రాలను దర్శించిన తరువాత ఆదికేశవ పెరుమాళ్ను దర్శించి తమ యాత్రను ముగిస్తున్నారు. దీని వలన తాము ఆశించిన కోరికలు ఫలిస్తాయని నమ్ముతున్నారు. తన సోదరుడు కేసను మహావిష్ణువు యొక్క చేతిలో ఓడింపబడి బంధింపబడ్డ విషయం తెలుసుకున్న కేసి ప్రతీకారం తీర్చుకోవడానికి తన స్నేహితుడైన కోటైతో కలిసి నదుల రూపాన్ని ధరించి ఆలయాన్ని ముంచెత్తాలని ఆలయం చుట్టూ కమ్మేసింది.
ఈ విషయం తెలుసుకున్న భూమాత ఆలయాన్ని భూమి ఉపరితలం కన్నా కొంచెం ఎత్తులో నిలబెట్టింది. అందుకే ఈ ఆలయము నేలమట్టం కన్నా 55 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఆలయాన్ని ముంచడానికి వచ్చిన నదులు పాపభరితమైన నదులుగా శాపానికి గురై మహావిష్ణువు యొక్క శరణ కోరగా ఆ నదులలో స్వామి స్నానమాచరించి వాటిని శుద్ధి చేసి పవిత్రంగా మార్చారు. ఈ సంఘటనను గుర్తు చేస్తూ ప్రతి సంవత్సరము పంగుని ఉత్సవం సందర్భముగా స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహము గరుడ వాహనంపై వచ్చి నదిలో అభ్యంగన స్నానం చేస్తుంది. ఆ విధముగా ఈ దివ్యదేశం చుట్టూ నదులు అన్ని వైపులా చుట్టుముట్టబడి ఉంటుంది. కనుక ఈ ప్రాంతాన్ని thiruvattaar అని పిలుస్తున్నారు.
ఓం నమో నారాయణాయ.
1740వ సంవత్సరంలో ఆర్కాటు నవాబు ఈ ప్రాంతంపై దాడి చేసి ఆలయాన్ని దోపిడీ చేసి ఆలయంలోని బంగారు ఉత్సవ విగ్రహాన్ని దోచుకెళ్లి తన సంస్థానంలోని ఒక గోడములో పాత వస్తువుల మధ్యన వేశాడు. ప్రతిరోజు ఉదయము ఉత్సవ విగ్రహము తన పైన ఉన్నటువంటి పాత వస్తువులను తొలగించి వెలుపలకొచ్చి నిలబడేది. ఈ విషయాన్ని తెలుసుకున్న నవాబు అయోమయానికి గురై ఉత్సవ విగ్రహం యొక్క పీఠానికి గల రెండు రంధ్రాలకు గొలుసులు వేసి బంధించాడు. ఆనాటి నుండి నవాబు యొక్క భార్య తీవ్ర అనారోగ్యానికి గురైంది. గొప్ప వైద్య సహాయం అందించినా తగ్గలేదు. thiruvattaar ఆలయ ప్రధాన పూజారికి కలలో ఆదికేశవ స్వామి కనపడి ఉత్సవ విగ్రహాన్ని తిరిగి గౌరవ మర్యాదలతో ఆలయానికి అప్పగిస్తే నవాబు యొక్క భార్య అనారోగ్యం నుండి విముక్తి పొందుతుందని ఈ విషయాన్ని నవాబుకు చెప్పమన్నారు. ఆలయ పూజారి స్వామివారి యొక్క ఆదేశాన్ని నవాబుకు వివరించగా నవాబు ఉత్సవ విగ్రహాన్ని ఆలయానికి అప్పగించి క్షమాపణ కోరారు. క్రమముగా నవాబు భార్య అనారోగ్యం నుండి కోలుకొని ఆరోగ్యవంతురాలైంది. ఈ సంఘటనకు గుర్తుగా నవాబు స్వామికి బంగారు కిరీటాన్ని, బంగారు పల్లెమును, ఇతర పూజా సామాగ్రిని ఇచ్చారు. ఇప్పటికీ ప్రతి సంవత్సరము ఈ సంఘటనకు గుర్తుగా తిరు అల్లా పూజను ఇక్కడ నిర్వహిస్తారు. ఈ పూజ కోసము ఇక్కడ ప్రత్యేక మందిరము కూడా కలదు.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయానికి మూడు వైపులా కోటై, పరాలి మరియు తామ్రపరణి నదులచే చుట్టబడి ఉంటుంది. పరళియార్ నది ఈ ప్రదేశంలో మలుపు తిరుగుతుంది. శ్రీ ఆదికేశవ పెరుమాళాలయానికి వెళ్ళడానికి సుమారు 18 మెట్లు ఎక్కాలి. ప్రధాన ద్వారము తూర్పు వైపునున్నప్పటికీ ఆలయ గర్భగుడి పశ్చిమ వైపున కలదు. ఆలయ గర్భగుడిలోని ఆదికేశవ స్వామి యొక్క విగ్రహము సుమారు 16,008 సాలగ్రామ రాళ్లతో కడు శర్కర యోగం అనే పదార్థ మిశ్రమంతో తయారు చేయబడినది.
గర్భగుడిలో శ్రీదేవి భూదేవి విగ్రహాలు కలవు. శివుడు లింగరూపములో కలరు, కానీ బ్రహ్మ లేరు. 22 అడుగుల పొడవుతో శయన భంగిమలో ఆదికేశవ పెరుమాలు వ్యతిరేక దిశలో అంటే దక్షిణాన తల, ఉత్తరాన పాదాలు పెట్టుకుని కలరు.
నమో నారాయణాయ.
ఈ ఆలయములోని కుడ్య చిత్రాలు, రాతి శిల్పాలు మరియు చెక్కతో చేసిన శిల్పాలు అద్భుతంగా కలవు.
ఓం నమో.
శ్రీకృష్ణ భగవానునికి ఈ ఆలయంలో ప్రత్యేక సన్నిధి కలదు.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయము తమిళనాడులోని కన్యాకుమారి జిల్లాలో గల నాగర్కోయిల్ నుండి సుమారు 29 కిలోమీటర్ల దూరంలో కలదు. నాగర్కోయిల్ నుండి తిరువనంతపురం వెళ్ళే బస్సు ఎక్కి మార్తాండం వద్ద దిగి అక్కడి నుండి వేరొక బస్సులో కానీ ఆటోలో కానీ ఈ ప్రాంతానికి వెళ్ళవచ్చు. మార్తాండం పట్టణము నుండి తిరువట్టూరులో గల శ్రీ ఆదికేశవ పెరుమాళ ఆలయానికి మధ్య గల దూరము సుమారు 7 కిలోమీటర్లు. ఈ ఆలయము ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది.
నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తిరువట్టూరు ప్రాంతంలోని ఆదికేశవ పెరుమాళ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
ఓం నమో నారాయణాయ.